డాక్టర్ కాకముందు ఒక మనిషిని. నేను పుట్టినప్పటి నుంచి నా తల్లిదండ్రులు, నాకు చదువు నేర్పించిన గురువులు నాకు చెప్పింది ఒక్కటే, నువ్వు ఏ తప్పు చేయకూడదు, ఎవరికి ఎలాంటి అన్యాయం చేయకూడదని. మన చట్టాలు ధర్మాలు కూడా చెప్పాయి, నేరం చేసిన వాడికన్నా ఆ నేరాన్ని ప్రోత్సహించిన వాడే అసలైన నేరస్తుడని. నా కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాలని, అక్రమాలని చూస్తూ తట్టుకోలేక ఎదిరించాను, ఖండించాను. అదే నేను చేసిన తప్ప? అదే నేను చేసిన పాపమా? నేను అందరిలాగే నాకెందుకు అని కళ్ళు మూసుకొని ఉన్నట్లయితే నేను మీలాగా హాయిగా బ్రతికి ఉండేదాన్ని. వాళ్ళ నేరాలని ఎదిరించానని నన్ను అతి దారుణంగా హింసించారు. కాస్త కూడా కనికరం లేకుండా నాపై అత్యాచారం చేసి నా కన్న వాళ్ళకి ఆఖరి చూపులు లేకుండా నన్ను కడతేర్చారు. నేను చనిపోయిన వెంటనే నాకు పేరుకు బదులు కొత్త పేరు పెట్టే ఈ చట్టం ఈ మానవ మృగాలకి శిక్ష విధించడంలో ఎందుకు ఇంత ఆలస్యం? నా పోరాటానికి, నా చావుకి న్యాయం జరగదా? ఇట్లు న్యాయం కోరుకుంటున్న మీ అభయ.